Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీపడే విధంగా విద్యారంగంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Smart India hackathon grand finale రెండు వేల ఇరవై మూడులో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఆకాశవాణి Vijayawada కేంద్రం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు ఆకాశవాణి Vijayawada అమృతోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీపడే విధంగా విద్యారంగంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే ఎనిమిదో తరగతి విద్యార్థులకు వరుసగా రెండవ ఏడాది ట్యాబుల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థులకు ముఖ్యమంత్రి ట్యాబులను అందజేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
మన రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రపంచంలో పోటీ పడే పరిస్థితిలోకి రావాలి, ఆ పోటీలో మన పిల్లలు గెలవాలి అని ఆశిస్తూ అని కోరుకుంటూ ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు పడ్డాయి. అందులో భాగంగానే వరుసగా రెండవ ఏడాది ఈ రోజున గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న ఎనిమిదవ తరగతి పిల్లలకు ఈరోజు ట్యాబులు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుడతా ఉన్నాం.
వినూత్న ఆలోచనలు, ఆవిష్కరణలకు నాంది పలుకుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Smart India hackathon grand finale రెండు వేల ఇరవై మూడులో భాగంగా నిర్వహిస్తున్న సాఫ్ట్వేర్ ఎడిషన్లో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం నలభై ఏడు కేంద్రాల్లో ఈ హ్యాకథాన్ నిర్వహించగా విజయనగరం జిల్లా రాజాంలోని జీఎంఆర్ఐటి, చిత్తూరు జిల్లా కేంద్రంలోని Sri Venkateswara college of engineering and technology, Kakinada జిల్లా గండేపల్లి మండలం సూరంపాలెం ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల, ప్రకాశం జిల్లా ఒంగోలులోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాలల్లో ముప్పై ఆరు గంటల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి సుమారు ముప్పై బృందాల చొప్పున సుమారు రెండు వందల మంది విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వ్యవసాయం, సాంస్కృతిక వారసత్వం, ఫిట్నెస్, ఆటలు, వినోదం తదితర రంగాలకు సంబంధించిన వివిధ సమస్యల పరిష్కారాలపై విద్యార్థులు పోటీ పడ్డారు. గెలుపొందిన నాలుగు బృందాలకు లక్ష రూపాయల చొప్పున బహుమతిగా అందజేస్తామని గ్రాండ్ ఫినాలే నోడల్ అధికారి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ అట్టాడ వెంకటరమణ తెలిపారు. ఈ సందర్భంగా అతిథులు, విద్యార్థులు మాట్లాడుతూ,
Hi, I'm Aditya Srivastava and we are from the team BitBot. And the problem statement we were given was that we had to create an A I, uh, A I I T training system uh, which can generate personalized courses uh, for the employees such that uh, it will be based on the, their learning capacity.
I am Manas Madan. Our problem statement was to create a I T system log analyzer for C R P F units that are across uh, India, and we needed to create a centralized server that analyze and collect logs.
నా నేమ్ హర్షిత. దీని థీమ్ ఏంటంటే ఎక్కడైనా న్యాచురల్ డిజాస్టర్స్ ఏమైనా లైక్ ఫ్లడ్స్, సైక్లోన్స్ ఏది వచ్చినా కూడా వెంటనే రెస్క్యూ ఏజెన్సీస్కి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఒక బటన్ మేము ఇస్తున్నాం. ఆ బటన్తో క్లిక్ చేయగానే మేము ఏ ఏరియాలో వస్తుంది, ఆ రెస్క్యూ నియరెస్ట్ ఫైర్ రెస్క్యూ ఏజెన్సీస్కి ఎక్కడ ఉంది ఆ డిజాస్టర్ అనేది మేము ఇస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించే వికసిత్ భారత్ సంకల్పయాత్ర తిరుపతిలో విజయవంతంగా కొనసాగుతోంది. నగరంలోని పంతొమ్మిదవ వార్డు బైరాగి బట్టెడ్లో ఈరోజు వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ద్వారా అధికారులు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేసే కరపత్రాలను కూడా పంపిణీ చేశారు. అలాగే తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం ఇలగనూరు గ్రామానికి వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం చేరుకుంది. వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వివిధ పథకాల లబ్ధిదారులు ఆకాశవాణికి తమ అభిప్రాయాలు తెలియజేస్తూ.
నా పేరు మానస్ జనని. మాది ఇలగనూరు గ్రామం. నరేంద్ర మోడీ పెట్టిన పథకం ప్రకారం మాకు అన్ని అందుతున్నాయి. అంగన్వాడీ నుండి ప్రతి నెల మాకు గుడ్లు, పాలు కరెక్ట్గా టయానికి వస్తున్నాయి. అవి చాలా ధన్యవాదములు.
నారాయణమ్మ, నేను ఇలగనూరు గ్రామ సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద మన బెనిఫిషియరీ నూట అరవై ఏడు మంది ఉన్నారు. నా ఇలగనూరుకి సచివాలయంకి బెనిఫిషియరీ అకౌంట్స్ లకి క్రెడిట్ అవ్వడం జరిగింది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది ఆరు వేల రూపాయలు ప్రతి బెనిఫిషియరీకి మూడు విడతలుగా వాళ్ళ వాళ్ళ అకౌంట్ లకి అనేది చేరడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వ పథకాలను అందించాలన్న లక్ష్యంతో కొనసాగుతున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల గ్రామానికి చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించడమే కాకుండా పథకాలను తెలియజేసే కరపత్రాలను అధికారులు ప్రజలకు అందజేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు తమ జీవన విధానాన్ని పూర్తిగా మార్చేశాయని లబ్ధిదారులు ఆకాశవాణికి వివరిస్తూ.
మేము రైతు కిసాన్ నాలుగు సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాము. సంవత్సరంలో మూడు తడవలు పడతా ఉంది. రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాము. మా విత్తన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మందులకు కానీ ప్రతి ఒక్క దానికి ఉపయోగపడతా ఉంది. దుక్కులకు కానీ దేనికైనా కానీ రైతుకు అనేది అది ఇవ్వడం వల్ల రైతుకు కొంచెం సంతోషంగా ఉంది. అదే కాకుండా ఎరువులు కూడా సప్లై చేయడంలో తక్కువ ఇవ్వటం వలన మాకు కొంచెం అనుకూలంగానే ఉంది.
ఆవాస్ యోజన పథకం కింద నాకు ఇల్లు మంజూరైంది. ఇంతకు ముందు ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు కట్టుకొని మా కల నెరవేర్చుకొని హ్యాపీగా ఉన్నాము.
రాష్ట్రంలో నాలుగేళ్లుగా ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పనిచేస్తున్న వాలంటీర్లకు వేతనం పెంచాలని ప్రభుత్వం నిర్ణయించిందని పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. వేతనాల పెంపు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కానుకగా వాలంటీర్లకు గౌరవ వేతనం పెంచుతున్నట్టు ఆయన తెలిపారు. ఆకాశవాణి vijayawada కేంద్రం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆకాశవాణి vijayawada అమృతోత్సవ వేడుకలు కార్యాలయ ప్రాంగణంలో రేపు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Akashvani principal director general doctor Vasudha Gupta ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గౌరవ అతిథిగా south zone engineering A D G N Thyagarajan పాల్గొంటారు. ఈ సందర్భంగా డెబ్బై ఐదు వసంతాల స్తూపం ఆవిష్కరణతో పాటు ఆకాశవాణి జాతీయ పురస్కార గ్రహీతలను సత్కరిస్తారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఆరు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ట్వీట్ చేశారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ కూడా ముఖ్యమంత్రికి ట్విట్టర్ ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీలను నెరవేర్చి పేదల జీవితాల్లో వెలుగు తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి జనవరి ఒకటో తేదీ వరకు పది రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. డిసెంబర్ ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి, ఇరవై నాలుగున వైకుంఠ ద్వాదశి పర్వదినాల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు టీటీడీ ఈవో ఏవీ ధర్మారెడ్డి తెలిపారు. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు జారీ చేస్తామని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఎనిమిదో సంచిక ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైందని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు అన్నారు. Vijayawada లో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్తో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఇప్పటికే ఓటు హక్కు ఉన్నవారు ఓటరు జాబితాలో తమ పేరు పరిశీలించుకోవాలని తెలియజేశారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో చలిగాలుల తీవ్రత పెరుగుతోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో చలి తీవ్రత పెరిగింది. మినుములూరు కాఫీ బోర్డు వద్ద ఎనిమిది డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత, పాడేరులో పది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దట్టమైన పొగమంచుతో ఉదయం వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీపడే విధంగా విద్యారంగంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న smart India hackathon grand finale రెండు వేల ఇరవై మూడులో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఆకాశవాణి Vijayawada కేంద్రం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు ఆకాశవాణి Vijayawada అమృతోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.